ఇది మనుష్య రచన, మనుష్య వాక్కులు. వాళ్ళంతా అమ్మ కడుపున పుట్టిన వాళ్ళు, దేవుడు కాదు. బాగా గుర్తుపెట్టుకోండి. దేవుడు అంటే ఎవరికి పుట్టడు, ఆయనకు పుట్టుక లేదు, చావు లేదు. అది పరమాత్మ యొక్క శక్తి సామర్థ్యం. మనుష్యులు ఎంతటి వాడైనా అనుస్వరూపుడు, జీవుడు అనుస్వరూపుడే. దేవుడు అనంతము, విశ్వమంతా వ్యాపించి ఉండే స్వరూపము భగవంతుడు. అట్టి భగవంతుని తెలుసుకోవడము మానవ ధర్మము. మానవ జన్మ ఇచ్చింది మనకు ఈ జీవునికి భగవంతుని తెలుసుకోవడానికి, భగవంతుని చేరడానికి, పుణ్యకర్మలు చేసి తరువాత జన్మల్లో జ్ఞానవంతులుగా ధనవంతులుగా పుట్టి ఇతరత్ర గొప్ప విద్వాంసులుగా తయారయ్యి ఒకనాటికి మోక్షము పొందగలగాలని చెప్పేసి భగవంతుడు వేదాలన్నింటినీ కూడా ఋషుల ద్వారా వేద జ్ఞానాన్ని అప్పగించి ఇది మానవ ప్రచారం చెయ్యండి అని లోకములో భగవంతుడు పంపించాడు. సృష్టి ఆదిలో చాలా విషయాలు ఉన్నాయి, మీరు ఎంతసేపు వింటారో మరి వినగలగండి. ఇప్పుడు ఓం, ఇది వేదమంత్రం అన్నమాట. యజుర్వేదంలో ముప్పై రెండవ మంత్రము. ఏనద్యౌరుగ్రాహ పృథివీ చ దృఢా ఏన స్వహస్తభితం ఏన నాకః యో అంతరిక్షే రజసో విమానః కస్మై దేవాయ హవిషా విధేమ. ఎవనిచే తీక్ష్ణ స్వభావము గల సూర్యాది లోకాలు మరియు ఈ భూమియు దృఢముగా ధరింపబడి ఉన్నదో, ఎవనిచే స్వర్గ సుఖము ధరింపబడి ఉన్నదో, ఎవడు మోక్షానందము నొసగునో, ఎవడు ఆకాశమున పక్షుల వలె సమస్త లోక లోకాంతరాలను త్రిప్పుచున్నాడో అట్టి సుఖదాయక పరమేశ్వరునకు పూర్ణ పురుషార్థ రూప హవిస్సుతో నమస్కరించుచున్నాను. ఈ మంత్రము యొక్క భావం అంటే వీళ్ళెవరు మీరు నమ్ముకొని లోకములో చూసే మనుష్యులందరూ ఇవి చెయ్యలే. బాగా గుర్తుపెట్టుకోండి. భూమిని చెయ్యలే, సూర్యుని చెయ్యలా, నీటిని చెయ్యలే, అట్లే ఈ గుళ్ళల్లో గోపురాలలో ఉండేటువంటి విగ్రహాలు ఏమిటిని పుట్టించలే. బాగా ఇది హేతువాదంగా తర్కవాదానికి సంబంధించిన భక్తి, మూఢాచార భక్తి కాదు ఇది. మూఢాచార భక్తిల్లో ఎవడు ఏది చెప్తే అది చేస్తూ ఉండడమే. దీనివల్ల ఫలితమేమి, మనకు లాభమేమి, పోనీ ఎట్లా వస్తుంది అని ఎవరినైనా ఎప్పుడైనా అడిగారా? మీకు తెలియదు. కాబట్టి తెలుసుకోవాలి, భగవంతునికి రూపము లేదు. సపర్యగా శుక్రమకాయమౌ రణమ స్నావిరగం శుద్ధమ పాపవిద్ధం కవిర్ మనీషీహి పరిభూహు యదధాతత్యతోర్థం స్వయంభూర్ యదధాతత్యతోర్థం వ్యదదా శాశ్వతీభ్య సభాభ్య. దీని భావార్థం చెప్తాను వినండి. పరమేశ్వరుడు సర్వవ్యాపకుడు, సర్వశక్తిమంతుడు, ఆయన చేతగాని పని ఏదీ లేదు. తరువాత స్థూల సూక్ష్మ కారణ శరీర రహితుడు అంటే సూక్ష్మము అనగా కనిపించనిది, స్థూల అంటే కనిపించేటటువంటిది, మన కళ్ళకు కనిపించేటటువంటి. ఈ శరీరాలు లేనివాడు శరీర రహితుడు. పరమాత్మకు శరీరం లేదు. వ్రణరహితుడు అంటే మనుష్యులకు కళ్ళకు బొక్కలు, ముక్కులకు బొక్కలు, చెవులకు బొక్కలు ఉంటాయి. ఈ వ్రణాలు లేనటువంటి వాడు పరమాత్మ. శరీరమే లేకుంటే ఇక వ్రణాలు ఎక్కడుంటాయి? స్నాయు బంధనాలు, జన్మ బంధనాలు లేనివాడు, పుట్టేవాడు చచ్చేవాడు కాదు పరమాత్మ. పుట్టి చచ్చే వాళ్ళందరూ మానవులే, బాగా గుర్తుపెట్టుకోండి. మానవుడు ఎవ్వరికి ఏమి ఇవ్వలేడు. బ్రతికియున్నప్పుడు మంచివాడుగా ఉంటే ఏదైనా ఎవరికైనా సహాయం చేసే గుణం ఉంటే చేస్తాడు అడిగితే. చచ్చిపోయినాక ఎవడేమి ఇవ్వలేడు. మనము కను అనుకునేటటువంటి స్వామీలు, బాబాలు వీళ్ళందరూ కూడా రూపముతో ఉండేటువంటి ఈ యొక్క ఆలయాలు ఇవందరూ కూడా పోయినారు. వాళ్ళు వాళ్ళు మోక్షానికి పోయినారు. వాళ్ళు ఇప్పుడు ఏమీ ఇవ్వరు. బ్రతికి ఉన్నప్పుడు మీరు ఏదైనా సహాయం కోరితే చేసేవారు. పోయినాక వాళ్ళు మోక్షం పోయినాక మీకేమిస్తారు? కాబట్టి ఎప్పటికీ ఉండేవాడు పరమాత్మ.
హలో
ఆ పరమాత్మనే వేడుకోవాలి.
చెప్పు తాత.
సృష్టి ఆదిలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులనే ముగ్గురు గొప్ప విద్వాంసులు, ఋషులు, వాళ్ళు దేవుడుగా పేరు పొందినారు.
చెప్ చిన్న బొమ్మ బస్సు దిగండి తాత.
అటువంటి వాళ్ళు కూడా మోక్షానికి పోయినారు. ఇప్పుడు ఏమీ ఇవ్వరు. కానీ అసలు పరమాత్మను ఓంకారం, ఓంకార పరమేశ్వరునే వాళ్ళు కూడా ఉపాసించారు, యజ్ఞాలు చేశారు. వారందరూ కూడా ఈ యజ్ఞాలు చేసి అంత గొప్ప వాళ్ళైనారు. గుర్తుపెట్టుకోండి, మనము చేసే ఆచార వ్యవహార వాళ్ళ వల్ల ఏ ఒక్కడు భక్తుడు కాలే. నిత్యము స్వార్థమే. ఎప్పుడు ఎక్కడ ఎట్లా సంపాదించాలి, లోకంలో ఇది తప్ప వేరే ఉందా? లేదు కదా. అంటే మనము చేసే పూజల్లో స్వార్థమే ఉంది, భక్తి లేదు. దంభాల భక్తి అంటే ఎవడన్నా చూడడానికి మేము ఇంత ఖర్చు పెడుతున్నాము, అంత ఖర్చు పెట్టుకుంటున్నాము, లేదా మాంసాలు సారాయిలు ఇవన్నీ పోస్తున్నాము, బాగా ఖర్చు పెట్టి అందరూ బాగా తలుచుకుంటున్నారు, నన్ను ఒప్పుకుంటున్నారు, నన్ను బాగా నాకు జై కొడుతున్నారు అనేది ఈ రకం గొప్పల కోసం చేసేటటువంటి పూజలు అవన్నీ. కానీ ఇది కల్మషము లేనటువంటిది, భగవంతుడు చెప్పినటువంటిది ఈ యజ్ఞ పూజ.
భగవద్గీతలో కొన్ని శ్లోకాలు చెప్తా చూడండి. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మ అక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యము యజ్ఞే ప్రతిష్ఠితం అని ఇది భగవద్గీతలో ఉన్నటువంటి శ్లోకం. కర్మ అంటే పని. ఏం పని? ఇది సత్కర్మ అంటే ఇది మంచి పని. యజ్ఞో వై శ్రేష్టతమం కర్మ, దీన్ని మించినటువంటి శ్రేష్టమైన పని ఇంకొకటి లేదు, శ్రేష్టమైన పూజ ఇంకొకటి లేదు. కాబట్టి ఇది బ్రహ్మ ఎక్కడి నుండి వచ్చిందంటే బ్రహ్మ ద్వారా, సృష్టికర్త అనేటటువంటి బ్రహ్మ ద్వారా వచ్చింది. వేదాలలో నుంచి వేదాల నుంచి ఋషులు తీసి ఈ యజ్ఞ పూజ చేశారు. నిత్యము యజ్ఞే ప్రతిష్ఠితం అంటే ఇది బ్రహ్మ నుండి వచ్చినటువంటిది కాబట్టే దానికి ఇంత ప్రాధాన్యత ఇవ్వాలి మానవులు. అటువంటి యజ్ఞాన్ని మీరు నిత్యము ప్రతిష్ఠ చేయండి. యజ్ఞం ఇంట్లల్లో మీకు ఇది కామధేను వంటిది, అందులో మీకు భగవద్ దర్శనం అవుతుంది. భగవద్ దర్శనం కావాలంటే అగ్నిలోనే, అగ్ని దేవతలకు నోరు వంటిది. అగ్నిలో వేస్తే ఏ పదార్థాలైనా భస్మం చేసి లోకమంతటికి ఇస్తుంది భగవంతునికి. నువ్వు ఇంట్లో టెంకాయ కొడతావు, ఇంత బువ్వ పెడతావు, దేవుని మూల తింటావు నువ్వు. ఆ బువ్వ అట్లనే కూలిపోతుంది, నువ్వు తినే బువ్వ నీకు వస్తుంది. టెంకాయ కొడితే కొబ్బరి అంతమందికి ఇస్తావు, దేవునికి ఏం పోతుంది? చూడండి, ఇది సత్యమా అసత్యమా మీరు ఆలోచించండి. చాలామంది దేవుడే జీవుడు, దేవుడే జీవుడు అంటాడు. ఇది పెద్ద తప్పు. వాళ్ళకందరికీ తెలియదు, వేదాలు తెలియ, వాళ్ళందరూ పరమ మూర్ఖులని చెప్తా నేను. జీవుడు జీవుడే, దేవుడు దేవుడే. దేవుడు సర్వవ్యాపకత్వం అంటే మనలో ఉంటాడు, బయట ఉంటాడు, బయట లోకంలో వెనక ఉంటాడు, అంతటా వ్యాపించిన తత్వం అది. చెట్లను బ్రతికిస్తున్నాడు, పక్షులను బ్రతికిస్తున్నాడు, నీళ్ళల్లో చేపలను, పురుగులు, క్రిమి కీటకాదులను మొత్తం అన్నింటినీ బ్రతికిస్తున్నాడు. అంతటి లేకపోతే ఆయన బ్రతికిస్తాడా? గుర్తుపెట్టుకోండి. కానీ ఈ బాబాలు విగ్రహాలు ఎవరిని బ్రతికిస్తున్నారు? ఈ ప్రాణులకు ఏమి తయారు చేసి ఇస్తున్నారు? ఆలోచించండి. వాటి వలన మనం మూర్ఖులం అవుతున్నాము. ఏ జ్ఞానము లేక కేవలం విగ్రహానికి వాడు చెప్పినట్టు టెంకాయలు, వాడు చెప్పినట్టు దక్షిణలు, పూజలు చేయడం ఇంకా మా పని అయిపోయింది. నీకు ఏ జ్ఞానం చెప్పడు, వానికి తెలియదు, నీకు రాదు. కాబట్టి పరమాత్మ, అసలు పరమాత్మను తెలుసుకోవాలి అంటే ఋషుల మార్గం, వేద మార్గం ఒకటే. వేదాలను ఆచరించారు ఋషులందరూ. మన రాముడు, మన కృష్ణుడు, సీత వాళ్ళందరూ కూడా దేవతలు అనబడే వాళ్ళందరూ, విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, వాళ్ళందరూ కూడా ఆ ఓంకారాన్ని జపించి ఈ యజ్ఞాన్ని చేస్తూ గాయత్రి మంత్రాన్ని జపించి విశ్వామిత్రుడు గొప్ప ఋషి అయినాడు. సృష్టికి ప్రతి సృష్టి చేసేటటువంటి గొప్పవాడైనాడు.
కానీ మనము చేసే పూజల్లో ఎవరైనా గొప్పవాడు ఉన్నాడా? ఆలోచించండి. ప్రజలను మోసం చేసి డబ్బులు సంపాదించడం తప్ప అబద్ధాలు చెప్తాడు, చేతుల్లో విభూతి తీస్తాడు, లింగాలు తీస్తాడు, ఇవన్నీ ప్రజలు మోసం చేయడానికే. అంత మహిమ ఉంటే నీకు నీకు మహిమలు ఉంటే మరి ఈ ప్రజలను బాగుపడలేక ఇబ్బందులు బాధల్లో ఉండే వాళ్ళను ఉద్ధరించు, డబ్బులు పుట్టించు, వాడికి కావలసిన ఇవ్వు. నీ చేత ఏమీ కాదు. ఎందుకు? అందరికీ డబ్బులు ఇచ్చే శక్తి నీకుంటే వాళ్ళ డబ్బులు నువ్వు తింటావా? వాళ్ళ డబ్బులు నువ్వు తిని మంచి మంచి క్వార్టర్స్లు, బిల్డింగులు కట్టుకొని, బిల్డింగ్లలో అన్ని వసతులు పెట్టుకొని హాయిగా కులుకుతూ ఉంటారు స్వామీజీ. ఇక గుళ్ళు గోపురాల్లో, ఉత్సవాల్లో, విగ్రహాలు, దేవాలయాలు ఊరేగించి వీటన్నిటినీ కూడా డబ్బులు సంపాదించి ప్రజలతో వాళ్ళు పొట్టలు పెంచుకొని బొజ్జలు పెంచుకొని తింటూ బ్రతుకుతూ ఉన్నారు. సోమరిపోతులు ప్రజల సొమ్మంతా తిని పాపమంతా కూడా పెట్టుకుంటున్నారు. వీళ్లకు పాపాలు తెలియవు, పుణ్యము తెలియదు. ఎక్కడ డబ్బు వచ్చి అక్కడ దోచుకోవడమే. పూజారులు అయ్యవాళ్ళు ఎక్కడైనా చూసుకోండి, డబ్బు వచ్చే దోచుకోవడమే. ఇంత జ్ఞానం చెప్పేది రాదు. అధ్యాపనం, అధ్యయనం, ఆ వేద విజ్ఞానం బోధించేవాడే. అంటే వేదాలను చదివేవాడు, చదివించేవాడు, యజ్ఞాలను చేయించేవాడు, చేసేవాడు, వీళ్ళందరూ ఈ నియమాలు ఉంటేనే వాడు బ్రాహ్మణుడు అవుతాడు, లేకపోతే బ్రాహ్మణుడు కాడు. మీరు అనుకుంటున్న వాళ్ళు బ్రాహ్మణునికి పుట్టినాడు అని మీరు అనుకుంటారు, వాడు బ్రాహ్మణుడు కాదు. వేదాలు చదివి వేద జ్ఞానం పొందితేనే వాడు బ్రాహ్మణుడు, వేద జ్ఞానాన్ని ఆచరిస్తేనే వాడు బ్రాహ్మణుడు. ఒక డాక్టర్కు పుట్టినోడు డాక్టర్ అవుతాడా? వాడు అల్లి మళ్ళీ ఆ విద్య చదవాలి, అప్పుడే డాక్టర్ అవుతాడు. ఒక లాయర్కు పుట్టితే లాయర్ అవుతాడా? ఎట్లా అవుతాడు? కాబట్టి ఆ విద్య ఉంటేనే అవుతాడు. అట్లనే ఇది కూడా వేద బ్రాహ్మణ వేద విజ్ఞానాన్ని నేర్చుకొని మేమంతా వేద బ్రాహ్మణులు అయినాం. బ్రాహ్మణులు ఇప్పుడు మాకు ఊళ్ళో ఉండే బ్రాహ్మణులు ఎక్కడ ఉండేట్టుగా మాకు సమాధానం చెప్పలేరు. ఎక్కడ మీరు బ్రాహ్మణులు? జన్మనా జాయతే శూద్ర వేదపాఠి భవేత్ విప్రహ సంస్కారాత్ ద్విజ ఉచ్యతే బ్రహ్మజ్ఞానేతి బ్రాహ్మణ. ఈ లక్షణాలు ఏ లక్షణాలు ఉంటే ఆ కులానికి చెందుతావు. ఊరికి ఇష్టం వచ్చేది నేను బ్రాహ్మణుడు నేను బ్రాహ్మణుడు అంటే ఎవడు కాడు. బ్రాహ్మణులు అంటే మనం కూడా కావచ్చు. అందుకే మేము చెప్పాము చూడండి, ఈ యజ్ఞోపవీతం వేసుకుంటే ఈ నియమాలు ఆచరించి బ్రహ్మజ్ఞానం తెలుసుకొని మీరు ఇతరులకు బోధించాలి. ఈ రకంగా అవుతే బ్రాహ్మణులు అవుతాడు, బ్రహ్మజ్ఞాని అవుతాడు. ఈ రకంగా మనము గొప్పవాళ్ళం కావాలి. ఎప్పుడు వాళ్ళు చెప్పినటువంటి శూద్రులుగా ఎందుకు ఉండాలి? నీవు శూద్రుడవు అని చెప్పి మనకు ఒక గాయత్రి మంత్రం కూడా ఏ బాపునుడు చెప్పడు, అసలు వానికే రాదు.
ఎందుకంటే మీరు శూద్రులు ఉచ్చరించకూడదు, మీరు శని పడతారు, మీకు దరిద్రం పడుతుంది అంటాడు. వారికి తెలుసునా ఏ జ్ఞానం? యథే మాం వాచ కళ్యాణి మావదానే జనేభ్య బ్రహ్మ రాజన్యాభ్యాం శూద్రాయ చార్యాయ చ స్వాయచరణాయ. దేవుడు చెప్పాడు ఈ వేదంలో ఈ మంత్రము, నేను బ్రాహ్మణుల కొరకు, క్షత్రియుల కొరకు, వైశ్యుల కొరకు, శూద్రుల కొరకు, అతి శూద్రుల కొరకు కూడా, అంత్యజులకు కూడా నేను వేదం ఇచ్చాను. ఇది అందరూ నేర్చుకోండి, మీరు జ్ఞానులు అవుతారు, బ్రాహ్మణులు అవుతారు అని ఈ విధంగా చెప్పాడు. దేవుడు చెప్పింది మీరు నేర్చుకోండి, జ్ఞానం నేర్చుకోండి. ఇప్పుడు మీకు గురుగీతాసారం అని చెప్పినావు కదా, గురుగీతాసారంలో గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అని ఉంది కదా. గురువు అంటే ఎవడు? మనిషా కాదా చెప్పండి?
గురువు అంటే మనిషే కదా సార్.
మనిషే కదా.
అవును సార్.
మరి ఇటువంటి గురువు బ్రహ్మ ఎలా అవుతాడు? గురుదేవో మహేశ్వర అంటే ఆ గురువు మహేశ్వరుడు అవుతాడా? ఎట్లా అవుతాడు? వానికి ఏదైనా రోగం వచ్చే వాడు బాగా చేసుకోలేడు, వానికి దరిద్రం పడితే వాడు బాగా చేసుకోలేడు. రోగాలు వచ్చినా దరిద్రం పడితే ఏ జ్ఞానము లేక వాడు ఇతరులకు శిష్యులుగా తయారు చేసుకొని వాళ్ళతో శిష్యులతో డబ్బులు దోసుకొని తండుకొని సంపాదించుకొని బతుకుతుంటాడు. మాకు కాళ్ళు విసుకండి, చేతులు విసుకండి, మాకు ధాన్యం తీసుకురండి, అవి దాండి ఇవి దాండి, మేము ఎవరే మీ గురువుకి ఇచ్చే పుణ్యం రా మీకు అందరికీ వస్తుంది, లేకపోతే మీకు రాదు అంటాడు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం అంటాడు.
దేవో భవ మహేశ్వర సాక్షాత్
అంటే గురువు సాక్షాత్ పరబ్రహ్మం అవుతాడా?
సాక్షాత్ పరమే పరమేశ్వర.
వీడు సృష్టికర్త అవుతాడా? వాడి పెళ్ళాం చేస్తే వాడు బ్రతికించుకోలేడు, వాడు సృష్టికర్త అవుతాడా? ఈ రాసింది ఈ మంత్రము, ఈ యొక్క శ్లోకము రాసింది ఆ గురువుగాళ్ళే రాసుకున్నారు. ఇవన్నీ మానవ రచితం, అన్నీ లోపభూయిష్టమైనవి, పాపభూయిష్టమైనవి. వాటిని నేర్చుకోవాకండి, వేదాలను తెలుసుకోండి. మీకు చేతనైనటువంటి కొన్ని మంత్రాలను ధ్యానం చేసుకోండి చాలు. యజ్ఞము చేయలేకపోతే జపం చేసుకోండి. ఆది గురువు పరమేశ్వరుడే అందరికీ సృష్టికర్త. ఆయనే వేదం ఇచ్చాడు, మనుషులు ఇచ్చింది కాదు వేదం. అట్టి వేదమును మీరు నేర్చుకొని పండితులు కావాలి. ఈ మూర్ఖులైనటువంటి ఈ గురుగీతగాళ్ళు సాయిబాబా పురాణము, లేకపోతే విష్ణు పురాణము, రాఘవేంద్ర కథ, ఈ రకరకాలు ఎన్నో పురాణాలు ఉన్నాయి. ఇవన్నీ కల్పితం, మొత్తము కవిత్వం. సినిమాలు కథలు ఎట్లా రాసి సినిమాలు తీస్తున్నారో అట్లా కవిత్వాలు అవన్నీ. వాటిల్లో ఏ విధమైనటువంటి దైవత్వము లేదు. మేము సత్యము చెప్పాలి కాబట్టి మా ధర్మం చెప్తాం. మీరు ఏమనుకుంటారో, మీరు కోపగించుకుంటారో అనుకుంటే మేము చెప్పము సత్యము. మీకు బాగా గుర్తుపెట్టుకోండి. సృష్టి గురు సాక్షాత్ పరబ్రహ్మ అంటే ఎక్కడవుతాడండి? మీ ఆలోచన చేయండి, నేను చెప్పింది కాదు. ఆడు మనిషి కదా, ఎట్లా అవుతాడు? జీవుడే.
ఈ గురువు కానీ, బ్రహ్మము కానీ, కృష్ణుడు కానీ, రాముడు కానీ బ్రతికి ఉన్నప్పుడు వాళ్ళు గొప్పవాళ్ళు కాబట్టి సహాయాలు చేయవచ్చు, లోకానికి మేలు చేయవచ్చు. పోయినాక వాళ్ళు ఏం చేస్తారు? కాబట్టి జీవుడు జీవుణ్ణి ఉపాసన చేయడం వలన ఏ ఫలము లభించదు. జీవుడెప్పుడు దేవుణ్ణే ఉపాసించాలి. సృష్టికర్త ఓంకార పరమాత్మను, పరమేశ్వరుని, ఆ ఒక్క పరమాత్మని మనం పూజించాలి. సత్యనారాయణ వ్రతం అంటే యజ్ఞమే, సత్యమైనటువంటి వ్రతము. ఇవి లోకాల్లో తెలియదు. ఆ పూజలన్నీ ఆ బాపనోళ్ళు నేర్పించి వాళ్ళ సంపాదన కోసము, వాళ్ళ ధనధాన్యాల కోసము నిత్యము నెలకు ఒకపారు చేయండి, మాకు దండిగా డబ్బులు వస్తాయని కథలు రాశారు పుస్తకంలో. మీరు ఆ కథలు విని ఉంటారో లేదో నాకు తెలియదు, నేను కావాలంటే చూపిస్తా ఆ పుస్తకంలో ఆ కథలన్నీ కూడా, మీకు వినే ఓర్పు ఉంటే. అవన్నీ కూడా వాళ్ళు సంపాదించుకోవడానికి చేసుకున్నటువంటివి, స్వార్థపరులు సృష్టించినటువంటి బోగస్. కాబట్టి సత్యమైనటువంటిది నీకు కావాలంటే మేము ఈ గంటకు మీకు యజ్ఞం చేసే నేర్పిస్తాం, మీరు చెయ్యాలనే మనస్సు ఉంటే. కానీ వాడు ఒక్క మంత్రం కూడా మీకు నేర్పడు, చెప్పడు. ఎందుకంటే నువ్వు నేర్చుకుంటే నాకు నామం పెడతావు, నా దగ్గరికి రావు. నా దగ్గరికి వస్తా అంటే నేను చెప్పినట్టు నువ్వు ఇంటా అంటావు, నా పనులన్నీ దేకుతా అంటావు. ఇది వాళ్ళు చెప్పే సిద్ధాంతం. కాబట్టి అట్ట ఎవడు అసలు స్త్రీ శూద్రౌ నాదీయతామితి శృతే, స్త్రీలకు కానీ శూద్రులకు కానీ వేదార్హత లేదు, వేదాన్ని ఉచ్చరించకూడదు అని చెప్తారు ఈ దొంగ ముండా కొడుకులు. వాళ్ళ పెదనాయన సొమ్మ ఈ వేదము, భగవంతుని జ్ఞానం. వేదములో భగవంతునే చెప్పింటే అందరికీ జ్ఞానం నేను కోసం అందరి కోసం పంచినాను అని వీళ్ళు ఇట్లాంటివి రాశారు. ఇటువంటి సూక్తులు స్త్రీలు కానీ శూద్రులు కానీ వేదం చదవకూడదు. ఒకసారి టీవీలో వింటే ఒక ఆమె ప్రశ్న అడిగింటే, ఆడవాళ్ళు స్వామి గాయత్రి మంత్రాన్ని జపం చేయకూడదంటారే, చేయవచ్చునా లేదా అని అడిగింది. వాడు ఏం చెప్తాడు, గాడిది కొడుకు, నేను ఇట్లనే తిడతా, లమిడి కొడుకులు ఎంత పెద్దోళ్ళన్నా కానీ వాళ్లకు చేసే వాళ్లకు సరిగ్గా రాలే, వచ్చే గినక నాశనం అయిపోతారటని అంటాడు. అది ఉచ్చరించితే అంటే నాశనం అయిపోతారంటాడు. వాడు చూపిస్తాడా? ఆ మాట మాట్లాడితే ఏమిటి ఇంక ఎవడు నేర్చుకోకూడదు, తప్పులు పోతే మీరు నాశనం అయిపోతారు ఒక మంత్రం చదివితే అంటాడు.
హ్మ్.
కానీ ఆ భగవంతుడుకి మనం బిడ్డలం, అవునా?
అవును.
భగవంతునికి బిడ్డలమైన తర్వాత బిడ్డలు మనం ఎట్లా సాకుతాము?
తప్పకుండా.
వచ్చి దాని మాటలతో పిల్లోళ్ళు ముద్దు ముద్దుగా మాట్లాడుతూ ఉంటే మనం సంతోషంగా వింటామా?
ఆ!
అంతే కదా. మనం వచ్చి రాని మంత్రాలు చదువుతూ ఉంటే దేవుడు కూడా నా యొక్క ప్రార్థనా స్తుతి ఉపాసనలు వీళ్ళు వచ్చి రాకుండా నేర్చుకుంటున్నాడు రా ఈ పిల్లలు అని చెప్పి సంతోషపడతాడు. అంతేకాని తప్పు తప్పులు చదివితే నువ్వు నాశనం అయిపోతావంటే వాడేమో నేర్చుకోకూడదు వేదం. ఇవి వాళ్ళు చెప్పేటువంటి విధానాలన్నీ.
కాబట్టి మీరు కావాలంటే మేము యజ్ఞం చేసే నేర్పిస్తాము, సత్యం నేర్పిస్తాము. యజ్ఞములో ఎంత ఉందంటే అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞకర్మ సముద్భవ. ఈ మంత్రం, ఈ శ్లోకంలో అన్నము వలన జంతుజాలములు పుట్టును, వర్షము వలన అన్నములు సమకూరును, ఆ వర్షము యజ్ఞం వలన వర్షము కలుగును, ఆ యజ్ఞము కర్మ వలనే సంభవము. అంటే ఈ యజ్ఞం వలన సృష్టి కార్యమే జరుగుతూ ఉంది. ఇది పుణ్యమా? ఇది పూజనా? లేక వాళ్ళు పెట్టేటువంటి ఆ రాళ్ల మీద బొమ్మల మీద పూలు పెట్టడం, టెంకాయలు కొట్టడం, గోవిందనడం అది పూజయా? యథార్థమైన జ్ఞానం ఇది మీకు ఎవ్వరూ చెప్పరు. కఠినమైనటువంటిది జ్ఞానం అంటే. ఊరికే మనం ఏదో మనం తింటున్నాం, తిరుగుతున్నాం, చేస్తున్నాం, మేము పూజ చేస్తున్నాం, మేము భక్తులము అంటే ఎట్లా అవుతుంది? ఒక జీవి అది మనలాగే పుట్టి ఉంటుంది. దాన్ని హింసించి నువ్వు ఆ భలే భలే అని చెప్పి దానిలకు చంపుతావు, ఆ గుళ్ళకు గోపురాలకి. నీకు పాపము రాక ఏ విధంగా?